Ahalya trust director doctor Sanakkayala Rajakumari గురువారం వెంకటప్పయ్య కాలనీలో పర్యటించారు. అస్తవ్యస్తంగా మారిన డ్రైనేజ్ వ్యవస్థని గుర్తించి ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు. డ్రైనేజీ కారణంగా ప్రజలు రోగాల బారిన పడుతున్నారని, మౌలిక వసతులు కూడా సక్రమంగా లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. మహిళా సాధికారతే లక్ష్యంగా పనిచేస్తానని ఈ సందర్భంగా రాజకుమారి స్పష్టం చేశారు.
హాస్పిటల్లో క్యాంప్ జరుగుతుందమ్మా. పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేడీస్ సంబంధించిన ఇబ్బందులు ఏదైనా ఉన్నా ఫ్రీగా చూస్తాం. నేను శనక్కాయల అరుణ గారు, ఇది హాస్పిటల్ అడ్రస్ అమ్మా. ఎవరైనా ఉంటే చెప్పండి. ఇట్లా క్యాంప్ జరుగుతుందని, పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేడీస్ సంబంధించిన ఇబ్బందులు ఏదైనా ఉన్నా ఫ్రీగా చూస్తారు. నేను శనక్కాయల అరుణ గారు కోఆర్డినేటర్. క్యాంప్ జరుగుతుందమ్మా. పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేడీస్ సంబంధించిన ఇబ్బందులు ఏదైనా ఉన్నా ఫ్రీగా చూస్తాను. నేను శనక్కాయల అరుణ గారు కోఆర్డినేటర్, కొత్తపేట శివాలయం దగ్గర. తెలుసా మీకు కొత్తపేట?
అంతేనా? కొండ వెంకటప్పయ్య కాలనీ, కృష్ణబాబు కాలనీ రెండిట్లో ఈ చాలామంది ఇక్కడున్న స్థానికుల సమస్యలు తెలుసుకుంటే ఇక్కడున్న మెయిన్ సమస్య drainage problem. Drainage water system సరిగ్గా లేక ఇక్కడున్న నీళ్లు నిలువుండిపోయి దోమలు చాలా పెరుగుతున్నాయి. అదొకటి, దుర్వాసన ఒకటి చాలా ఎక్కువ ఉంది. ఇంకోటి, రోడ్లు వేసేసినాక ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఓపెన్ ఉండటం వల్ల ఇంట్లో నుంచి బయటికి రావటానికి కనెక్షన్స్ సరిగ్గా లేక చాలా ఇబ్బందిగా ఉంది. ఎప్పుడైనా పడిపోవచ్చు అన్నట్టుగా ఉంది. ఇంకోటి, వాటర్, అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టంలో వాటర్ సరిగ్గా లేదు. సాల్ట్ ఎక్కువ, ఉప్పు శాతం ఎక్కువ ఉంది. వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేదు. ఇంకా ఎండాకాలం వస్తే వాళ్ళు ఉట్టి మున్సిపల్ వాటర్ మీదే డిపెండ్ అయి ఉండాలి. అవి కూడా సరిగ్గా రావు. ఇక్కడ అంగన్వాడీ ఒకటి, ప్లే స్కూల్ ఒకటి డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది ఇక్కడ. నెక్స్ట్, ఇక్కడ చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్, చర్మ వ్యాధి సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ స్ట్రీట్ లైట్ సరిగా లేకపోవటం వల్ల రాత్రిపూట ఇక్కడున్న స్థానికులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మహిళలు భద్రత అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎన్టీ రామారావు గారు మహిళలకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. అప్పుడు ఆస్తులకి హక్కు ఇచ్చారు. తర్వాత మహిళలు సాధికారత ప్రాముఖ్యత ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. సో నా గోల్ మహిళల భద్రత, వాళ్ళకి ఒక ఎంపవర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడున్న ఇప్పుడు Guntur లో మహిళలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. సో మన గవర్నమెంట్ని ఎన్నుకోవటం మహిళలదే ఇంపార్టెన్స్. ఓటింగ్ కానీ జాగ్రత్తగా చేసుకుని ఆలోచించి జాగ్రత్తగా వేసుకుంటే మన గవర్నమెంట్ చాలా బాగుంటుంది. ఇంకోటి, మహిళల భద్రత అనేది చాలా ఇంపార్టెంట్. మహిళలు ఎప్పుడైనా ప్రాబ్లంగా ఉన్నప్పుడు ఈ పామ్ సైన్ అనేది గుర్తుపెట్టుకోవాలి. హ్యాండ్ ఓపెన్ చేసి తమ్ లోపల పెట్టి ఫిస్ట్ లాగా చేసి ఓపెన్ చేస్తే ఇది వాళ్ళకి ఇబ్బందిగా ఉంది, వాళ్ళకి సాయం కావాలని అర్థం. ఇది కానీ అందరికీ తెలియచేసి ఇది వాళ్ళ ఇబ్బందిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఇబ్బందిగా ఉంది, వాళ్ళకి హెల్ప్ చేయాలి అనేది తెలుసుకుని మనం షేర్ చేయాలి. ఇది పామ్ సైన్ అనేది అందరికీ షేర్ చేయండి. సో ఇది ఎవరైనా మహిళలు చూపిస్తే వాళ్ళకి సహాయం కావాలని అర్థం.